మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట్ మున్సిపాలిటీలో CONGRESS PARTY నాయకులు నూతన ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డికి విజయోత్సవ సభను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సరూర్నగర్ ఎంపీపీ తిగల విక్రమ్ రెడ్డి ఆధ్వర్యంలో మీర్పేటలో సబితా ఇంద్రారెడ్డిని ఘనంగా సన్మానించారు. అలాగే బడంగ్పేట్ మున్సిపాలిటీలో కూడా CONGRESS PARTY అధ్యక్షుడు అర్జున్ ఆధ్వర్యంలో విజయోత్సవ సభను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో CONGRESS PARTY కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని సబితా ఇంద్రారెడ్డికి శుభాకాంక్షలు తెలియజేశారు.
ఎంపీపీ అయిన తీగల విక్రమ్ రెడ్డి గారు.
ఎందుకంటే నా జీవితంలో గుర్తుపెట్టుకోవాల్సిన సందర్భం, మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోవాలని మాత్రం మరోసారి గుర్తు చేస్తూ, ఎప్పుడు ఏ చిన్న అవసరం ఉన్నా సంబంధించిన నాయకులందరూ కూడా అధ్యక్షుడితో పాటు అందరూ కూడా చాలా కృషి చేశారు. అన్ని వర్గాలకు సంబంధించి ఎస్సీసెల్, బీసీసీఎల్ అందరూ కూడా దాదాపుగా 3 సంవత్సరాలు చెక్కుచెదరకుండా ఉండేటట్టు మనం అందరం కృషి చేద్దామని మరొకసారి
అన్న వాయిస్ రికార్డింగ్ అవుతుంది అన్న.
thank you so much. పార్టీకి సంబంధించిన నాయకులందరూ కూడా అధ్యక్షుడితో పాటు కౌన్సిల్ పాటు సీనియర్ నాయకులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. వారందరూ కూడా చాలా కృషి చేశారు. యూత్ కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, ఎన్ఎస్యూఐ, మహిళా కాంగ్రెస్, అన్ని వర్గాలకు సంబంధించి ఎస్సీసెల్, బీసీసీఎల్ అందరూ కూడా దాదాపుగా 3 సంవత్సరాల నుండి మీరు కష్టపడ్డ తీరు నేను చూశాను, మీ కమిట్మెంట్ నేను చూశాను. ఖచ్చితంగా మనం అందరం పనిచేసి పార్టీ ప్రతిష్ట ఇంకా పెంచేటట్టు చేద్దాం. బడంపేట అంటేనే కాంగ్రెస్ పార్టీకి కంచుకోట, ఆ కంచుకోట చెక్కు చెదరకుండా ఉండేటట్టు మనం అందరం కృషి చేద్దామని మరొకసారి పేరు పేరున తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. మాతో పాటు మా పత్రికా సోదరులు, మీడియా సోదరులు కూడా ఎప్పుడైనా మాకు సహకరించారు 4 సంవత్సరాల నుండి. కాబట్టి మీ అందరికీ కూడా మరొకసారి పత్రికా సోదరులకు, మీడియా సోదరులకు కూడా ధన్యవాదాలు చెప్తూ, డెఫినెట్గా ప్రతి ఒక్కరి సమస్యలలో నేను ఉంటానని మాత్రం మా పత్రికా సోదరులకు కూడా రిక్వెస్ట్ చేస్తూ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.
అమ్మగారు కేక్ కట్ చేసిన తర్వాత
కాలనీ వాసులు మొత్తం లైన్ కోఆపరేషన్ చేయాలి. ఇప్పుడు మీ పేరు పెట్టి, కాలనీ పేరు పెట్టి పిలుస్తామమ్మా.
ఓకేనా శ్రీకాంత్?
ఓకే అమ్మ.
ఈరోజు మహేష్ నియోజకవర్గంలో గెలిచిన గెలుపు ఏదైతే ఉందో అది ప్రజలు మాకు ఇచ్చిన విజయంగా భావిస్తా ఉన్నాం. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న పరిస్థితులను ఒకసారి ఆలోచిస్తున్నప్పుడు నమ్మకం, విశ్వాసంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించిన ప్రజలందరికీ కూడా మళ్ళీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు ఏ ఆకాంక్ష, ఏ నమ్మకం, విశ్వాసంతోనైతే ఈరోజు ప్రజలు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపారు మహేష్ నియోజకవర్గం వారికి ఖచ్చితంగా హామీ ఇస్తూ ఉన్నాం, మీ నమ్మకాన్ని, విశ్వాసాన్ని మేము నిలబెట్టుకుంటాం. ముఖ్యంగా మీర్పేట సంబంధించి మాజీ శాసనసభ్యులు తీగల కృష్ణారెడ్డి గారి సొంత గ్రామం ఇది. దీనికి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఎవరైనా కూడా సొంత గ్రామంలో వాళ్ళకే వస్తుందని ఆలోచిస్తూ నియోజకవర్గంలో ఒక పెద్ద చర్చ జరిగింది, మొత్తం మీర్పేట అంతా కూడా వన్ సైడ్ పోతుందని. కానీ అలాంటిది కాదు. పనిచేసిన వాళ్ళకి అండగా ఉంటాం, పనిచేసిన వాళ్ళని గుర్తిస్తాం, పనిచేసిన వాళ్ళని ఆదరిస్తామనే దాన్ని ఈరోజు మీర్పేట ప్రజలు నిరూపించారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. 4 సంవత్సరాల కింద మేము చేసిన పనిని గుర్తు చేస్తూ భవిష్యత్తులో చేయబోయేదాన్ని మా మీద నమ్మకం, విశ్వాసాన్ని పెడుతూ ఈరోజు మమ్మల్ని గెలిపించున్నారు. ఖచ్చితంగా మేము ఆ నమ్మకం నిలబెట్టుకుంటాం. దీనికి పనిచేసిన కార్యకర్తలకు, నాయకులకు అందరికీ, విక్రమ్తో పాటు ఎంపీటీసీలు వచ్చున్నారు, వారికి పార్టీ అధ్యక్షుడు, పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కానీ, పార్టీకి సంబంధించిన ఆర్గనైజేషన్ అంతా మహిళా కాంగ్రెస్, ఎన్ఎస్యూఐ, యూత్ కాంగ్రెస్ వాళ్ళందరికీ, నాయకులతో పాటు కార్యకర్తలు, తర్వాత చాలామంది అభిమానులు అండర్ గ్రౌండ్గా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. జెండా పట్టకుండా పార్టీ మీద అభిమానంతో పనిచేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. వాళ్ళు ఇచ్చిన ప్రతి హామీని కూడా నేను యాజ్ ఎ శాసనసభ్యురాలుగా నెరవేర్చడానికి మేము ముందుంటానని మాత్రం మాటిస్తా ఉన్నాను. ప్రధానంగా ఏ కాలనీకి వెళ్ళినా కూడా మంచినీటి సమస్య, డ్రైనేజ్ సిస్టమ్ ఏదైతే ప్రాబ్లం ఉందో దాన్ని ప్రధాన ఎజెండాగా ఫస్ట్ ప్రయారిటీ ఇస్తున్నాను. గతంలో చెప్పినా ఈరోజు కూడా చెప్తున్నాను. ముఖ్యంగా మీర్పేటకు వస్తారు, చెరువుల ప్రక్షాళన అనేది చాలా పెద్ద ఎత్తున ప్రజలు ఇక్కడ దోమలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. శానిటేషన్ కరెక్ట్గా లేదు, గుర్రపు డెక్క పేరుకుపోయింది చెరువులలో. కాబట్టి ఆ చెరువుల ప్రక్షాళన అనేది ఫస్ట్ ప్రయారిటీగా తీసుకుంటున్నాను. గతంలో మాట ఇచ్చాను, ఇప్పుడు కూడా అదే అష్యూరెన్స్ ఇస్తాను. ప్రభుత్వం ఎవరున్నా కూడా ఎమ్మెల్యేగా నాకున్న హక్కులతో పోరాడైనా, ప్రభుత్వాన్ని ఒప్పించైనా, మెప్పించైనా, పోరాడైనా ఈ పనిని తీసుకొచ్చి చేయించే బాధ్యతగా శాసనసభ్యులుగా తీసుకుంటున్నాను మరొకసారి హామీ ఇస్తా ఉన్నాను. దాంతోపాటు మంచినీటి సమస్య, చాలా తీవ్రంగా మంచినీటి సమస్య ఉంది. ఆ మంచినీటి సమస్యను పరిష్కరించే దిశగా కూడా అధికారులతో రివ్యూ పెట్టుకొని 100% దాన్ని తీర్చే ప్రయత్నం చేస్తానని కూడా మరొకసారి హామీ ఇస్తా ఉన్నాను. దాంతోపాటు కింద ఉన్న చాలామంది పేదవాళ్ళకి ఇండ్లు కావాల్సిన వాళ్ళు, పెన్షన్ కావాల్సిన వాళ్ళు, వాటిని కూడా ప్రతి ఇంటికి ఏ విధంగా అయితే ఓటు అడిగినామో ప్రతి ఒక్కరికి ఆ విధంగా సంక్షేమ పథకాలు అందేటట్టు చొరవ తీసుకుంటాం. నేను కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, ప్రజాకూటమికి సంబంధించిన వాళ్ళందరూ కూడా, ప్రజాకూటమికి సంబంధించి పనిచేసిన తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ, సిపిఐ పార్టీకి సంబంధించిన సోదరులు, టీజేఎస్ వాళ్ళు కానీ అందరికీ కూడా అభిమానులందరికీ ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. ఈరోజు ప్రజాకూటమి నుండి పనిచేసిన ప్రతి ఒక్కరికి thanks చెప్తూ గెలిపించిన ప్రజలకు కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాం. మీ మధ్యలో ఉండి పనిచేయడానికి మేము మీ ముందు ఉంటామని మరొకసారి హామీ ఇస్తాం.
మహేశ్వరంలో స్టేట్ మొత్తం ఒక్కసైడు గాలి వీస్తున్నా కానీ భారీ మెజారిటీ తోటి గెలిచిన సబితమ్మ గారికి మేమందరం కూడా ఈరోజు సన్మానం చేయడం జరిగింది. అందరూ కృతజ్ఞతలు కాలనీ వాసులకి, CONGRESS PARTY నాయకులకి, విలేజ్ వాళ్ళకి అందరు కూడా పిలిచి కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. నిజంగా కూడా ఇదంతా కూడా ప్రజల గెలుపు. చెప్పాలంటే ప్రజలు ఎవరైతే నాయకుడిని మనకి పనిచేస్తారో ఎవరో అని గుర్తించి ఈరోజు SABITHA INDRA REDDY గారిని మళ్ళీ కూడా గెలిపించుకోవడం జరిగింది. మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.